హాయ్ అండి, అందరూ బాగున్నారా? బీన్స్ ఇవి చాలా పొడవుగా ఉన్నాయన్నమాట. బీన్స్ ఇవి అంటే కోస్తే గోరు చిక్కుళ్ళు టైప్లో ఉన్నాయి. ఆ బీన్స్ ఇవాళ మనకి వేపుడు ఎలా చేద్దామో చూద్దాం. ఇవాళ చక్కగా ఎక్కువసేపు ఉడకబెట్టుకోక్కర్లేదు దీన్ని. కొంచెం కొన్నేమో చాలా లేతగా ఉన్నాయి, కొన్ని ముదురుగా ఉన్నాయి అన్నమాట. దానివల్ల ఒక్క పొంగు రానివ్వాల్సి వచ్చింది. కొంచెం గల్లుప్పేసి ఒక్క పొంగు రానిస్తే సరిపోతుంది. చూస్తాను గోరు చిక్కుడులాగా ఉన్నాయి, ఒక్కొక్కసారి ఏమో బొబ్బర్లాగా కూడా అనిపించినాయి అన్నమాట. బొబ్బరికాయలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి, కానీ చాలా పొడవుగా ఉన్నాయి ఇవి బీన్స్. మీరైతే ఏం చేస్తారో కూర, ఒక్కోసారి అయితే టమాటా కూడా చేసుకోవచ్చు. టమాటా వేసి ఇదైతే కొంచెం వేపుడు చేస్తున్నాను. పొంగు రానిచ్చి కొంచెం మనం ఆయిల్ వేసి తాలింపు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉల్లిపాయ అయితే వేయట్లేదు ఏకాదశి రోజని. తాలింపు వేసి వెల్లుల్లి ఉల్లిపాయ కూడా వేస్తే కొంచెం కూర దగ్గరగా వస్తుందన్నమాట, మరీ వేపుడులాగా అవ్వకుండా. అందుకనే ఎలాగో వెల్లుల్లిపాయ వేయట్లేదు కదా అని కొంచెం పోపు వేసి ఉడకబెట్టిన బీన్స్ని వేయించేసుకుంటే సరిపోతుంది మనకి. చాలా సింపుల్గా దీనికి పక్కన ఏదైనా రసం కానీ సాంబార్ కానీ పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇది ఒక్క కూరే కాకుండా బీన్స్ వేపుడు అంటే అన్నీ ఒకటే, బీన్స్ కానీ చిక్కుడు కానీ గోరు చిక్కుళ్ళు అన్నీ ఒకలానే అనిపిస్తాయి. దీంట్లో కొంచెం నువ్వు పొడి కూడా వేసుకోవచ్చు. కొంచెం పసుపు ఉప్పు వేసి, ఉప్పు కొంచెం మనం నీళ్ళల్లో వేసాము, కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు పసుపు వేసి కొంచెం మగ్గబెడితే ఇక మనకి ఎలాగో మా ఉడకబెట్టినవి మరీ అంత ఇంకా మగ్గక్కర్లేదు. లైట్గా కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి సరిపోతుంది అన్నమాట. చాలా బాగుంది. అంటే చూస్తుంటే బొబ్బర్లో కాయలాగా బీన్స్ చాలా బీన్స్ లాగా కూడా అనిపించలేదు నాకైతే, బొబ్బర్లాగానే అనిపించినాయి. చాలా బాగుంది ఇప్పుడు. మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. బీన్స్ వేపుడు కొంచెం లైట్గా కారం వేసి చేసుకోండి. మీకు ఇష్టం అనిపిస్తే కనుక నువ్వు పొడి వేసుకోవచ్చు, లేదా మన దీంతోనే ఆపేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోయే బీన్స్ వేపుడు. చూడండి, ఇలా వేపితే సరిపోతుంది. ఈ విధమైన వేయించినప్పుడు మనం స్టవ్ కట్టేసుకుంటే అయిపోయినట్టే. రుచికరమైన బీన్స్ వేపుడు.